బాగున్నారా? టిఫిన్ చేసిర్రా? అబద్ధాలు చెప్తారు. అవును అనేది నేర్పిస్తారు హాస్టల్లో. తినలేదు వాళ్ళు, అక్కడే ఉడుకుతుంది అది. తిన్నాం అంటున్నారు. తిన్నారా ఇప్పుడు? ఎన్నో తరగతి వరకు ఉన్నారు? థర్డ్ నుంచి టెన్త్. ఏ ఊరు మీది? khanapur. ఇది యూనిఫామా? ఎన్ని గంటల క్లాస్? అందరు మీకు రాకుంటే, మీకు పెట్టకుండా మీరు చెప్పాలి, మీ హక్కు అది. మీరు కడుపు మార్చుకొని మా సార్ ఏమనుకుంటాడు, మా ఇంకో సార్ ఏమనుకుంటాడు అంటే కడుపు మారుతుంది. మంచిగా తినలేదనుకో మంచిగా చదువు రాదు. క్లాస్ రూమ్లో పోయినాక నిద్ర వస్తుంది ఆకలితో ఉంటే. తర్వాత తర్వాత రక్తం ఉండదు, తర్వాత తర్వాత దేనికి పనికి రాకుండా అవుతుంది. మంచి ఫుడ్ తినాలి, మంచిగా ఆడుకోవాలి, మంచిగా చదువుకోవాలి, సరేనా? టెన్త్ వాళ్ళు ఉన్నారా? ఎంతమంది ఉన్నారు టెన్త్?
టెన్త్ వాళ్ళు, ఏ టెన్త్ వాళ్ళు ఎవరు?
ఓకే ఓకే, మంచిగా ఇన్స్ట్రక్షన్స్ మళ్ళీ కొత్తగా తయారు చేసి ఇవ్వాలి. వాస్తవానికి మనం పైనుంచి మాట్లాడి ఏం జరుగుతుంది అన్నీ శిథిలావస్థలో ఉన్నాయి. వాళ్ళు వచ్చిన కానీ ఒక హాస్టల్ బిల్డింగ్ కూడా సాంగ్ మంచిగా వస్తాడా? ఏడు మరి లేడు. రాత్రి వాచ్మెన్ ఎవరు? నువ్వేనా? నువ్వేనా వాచ్మెన్? రెగ్యులరా కాంట్రాక్ట్ బేస్? ఏ ఊరు? నిన్నే పడుకుంటావా? ఏఎన్ఎం ఉందా పిల్లలకు? ఏఎన్ఎం
నర్స్ నర్స్ ఉందా?
బాగాలేని ముచ్చట్లు చెప్తే బాగా బాగా చేసుకోవచ్చు. అంత బాగుంది బాగుంది అంటే ఏం చేయడానికి? టీచర్లు రోజు వస్తారా? బుక్స్ అన్నీ చదువుకోండి. రాకుంటే ఇక మీ mla సార్ ఉన్నాడు, ఒక ఫోన్ చేయండి, లేకుంటే చెప్పుండి మీరు ఏమన్నా ఉంటే.
హెచ్ఎం ఎవరు? హెడ్ మాస్టర్ ఎవరు? చౌహాన్ రమేష్. చౌహాన్ రమేష్ హెడ్ మాస్టర్ పేరు కూడా చెప్పడానికి వస్తలేదు మనోడు.
ఎప్పుడు ఆడుకుంటారు? గేమ్స్ టైం ఎప్పుడు? స్పోర్ట్స్ టైం సాయంత్రం రోజు ఆడతారా? ఓకే. క్లాస్ రూమ్లో మళ్ళీ ఉండేది హాస్టల్ అంత ఒకదే ఒకటే రూమా వేరు వేరా? వేరు వేరు ఉన్నాయా? ఫ్యాన్లు పనిచేస్తున్నాయా? ఎండాకాలం మరి ఏదైనా ఉంటే చెప్పండి. ఫ్యాన్లు బాగా లేకున్నా, నీళ్లు రాకున్నా. మీ వర్కర్లు మంచిగా లేరా? శుభ్రం లేదు, ఏం లేదు వాళ్ళకు. చూసి ఒకరిద్దరిని
మేడం తెలుసా ఎవరు?
గట్టిగా చెప్పండి ఒకసారి.
ఏం పేరు?
మేము కూడా మీలాగా ఇద్దరం అందరం హాస్టల్లో చదువుకున్న వాళ్ళమే. హాస్టల్లో చదువుకొని మంచిగా చదువుకొని ఇంకా ఈ స్థాయికి వచ్చినాం. మీరు కూడా మంచిగా చదువుకోండి, మంచి ఉద్యోగాలు వచ్చేటట్టుగా కష్టపడండి. అంతకుముందు లెక్క పదో తరగతి పన్నెండో తరగతికి పదిహేనుల ఇరవై ఏళ్ళ కింద నౌకర్లు వచ్చినాయి. కానీ మరి ఇప్పుడు అందరం కాంపిటీషన్ ఉంది, బాగా చదువుకోండి. కంప్యూటర్లు పనిచేస్తానే మీకు ఉన్నాయా? నేర్పిస్తారా? అన్నిటికీ అవును అవును నేర్చుకున్నారు. పది మీది కన్నాపూర్, khanapur మీదే ఊరు. మంచి సబ్బులు ఇస్తారా? ఇస్తారా? నూనె
రామ్ రామ్ కే రామ్ రామ్ కేంటు రామ్ రామ్ కేంటు
ఉందా? ఓకే. రామ్ రామ్ మంచిగా చదువుకో.
కైక్ జోడి కింటాం రామ్ రామ్ కింటు హలో సింటు హలో సింటు.
రామ్ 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 రామ్. నువ్వెన్ని తరగతులు? ఫోర్త్. నువ్వు? హాస్టళ్లను స్ట్రాంగ్ చేయాలి, స్ట్రెంత్ చేయాలి. అన్నీ ఎప్పుడో పదేళ్ళ కింద ఇచ్చిన బిల్డింగ్ అప్పుడు.